Welcome to our channel అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ లొకేషన్ బెంగళూరు హైవే షాద్నగర్ నుంచి కొడంగల్ రోడ్ అండి. ఇది మనకి ఈ రోడ్డు వచ్చేసి మాస్టర్ ప్లాన్లో 60 ఫీట్ రోడ్ ఉందండి. ఇప్పుడు మన ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్గా ఇప్పుడు కనిపిస్తున్న విలేజ్ చించోడ్ విలేజ్. ఈ చించోడ్ విలేజ్కి ఆనుకొని ఉంటుందండి. అలాగే ఈ 60 ఫీట్ రోడ్కి ఆనుకొని ఉంటుంది. ఇది టోటల్గా మన ప్రాజెక్ట్ వచ్చేసి 230 ఏకర్స్ అండి. మన ఫేజ్ 1 36 ఏకర్స్ DTCP and RERA అప్రూవల్తో మనం ఈ మంత్ ఫిబ్రవరి 16th Sunday గ్రాండ్గా లాంచ్ అయిపోతున్నాం. ఇందులో అడ్వాన్స్ బుకింగ్స్ కూడా చాలా స్పీడ్గా అయ్యాయండి. ఇప్పుడు మనం చూస్తున్న వీడియోలో డెవలప్మెంట్ వర్క్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు రోడ్ కటింగ్ వర్క్స్ జరుగుతున్నాయండి. 60, 40, 33 ఫీట్ రోడ్లు. ఇందులో మనకు అన్ని సీసీ రోడ్స్ ఇస్తున్నాం. దీనివల్ల ఏంటంటే సీసీ రోడ్స్ అనేది మనకి స్టాండర్డ్గా ఉంటాయండి. నార్మల్గా వేరే ప్రాజెక్టులు ఏంటంటే బీటీ రోడ్స్ ఇస్తారు. అవి మనకి ఫ్యూచర్లో మనం అవి లైఫ్ లాంగ్ ఉండవండి. సీసీ రోడ్స్ అనేవి మనకి లైఫ్ లాంగ్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇది పెద్ద గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ కాబట్టి అన్నీ మనం క్వాలిటీ ఇస్తున్నాం. ఇందులో ఎమ్యూనిటీస్ వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నది కూడా 60 ఫీట్ రోడ్ వర్క్ జరుగుతుందండి. మనకి ఈ వెంచర్కి చాలా దగ్గరలో డేటా సెంటర్ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనకి ఇది 60 ఫీట్ రోడ్ ఆనుకొని ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మెయిన్ రీజన్ RRRకి ఇన్నర్లో ఉంటుంది. జస్ట్ 1 km డిఫరెన్స్లో జస్ట్ ఇన్నర్లో ఉంటుంది అనమాట. దానివల్ల మనకి ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయి. ఇంకో విషయం ఏంటంటే ఏదైతే చించోడ్ విలేజ్ ఉందో మనకి ఒకటి 2-3 మంత్స్లో మనకి ఇది మండల అవుతుందండి. మండల అయితే రేపు మనకి ఇంకా మంచి వాల్యూ వస్తుంది ఈ ప్రాజెక్ట్కి. మనకి ఇప్పుడు ఇందులో ప్లాట్ సైజెస్ కూడా మనకి స్మాల్ సైజెస్ ప్లాట్స్ ఉన్నాయండి. 147 నుంచి స్టార్టింగు. మనం ఇప్పుడు ఈ ఫిబ్రవరి 16th మనం బుక్ చేసుకున్నట్లయితే మంచి ప్రైస్కి వస్తుంది. ఈ లొకేషన్లో మనకి 14,000 to 15,000 per square yard ఉంది. మనం ఏంటంటే ఆఫర్ ప్రైస్ కింద చాలా తక్కువ ప్రైస్కి పెట్టామండి. మీరు నన్ను కానీ ఒకసారి నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వగలిగితే నేను మీకు బెస్ట్ ప్రైస్కి అనేది నేను ఇందులో మీకు మంచి ప్లాట్ ఇప్పించగలను. ఓకే అండి, ఒకసారి స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నేను ఈ వెంచర్ గురించి ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది ఇవ్వగలుగుతాను. ఇప్పుడు మీరు పెట్టే పెట్టుబడి రేపు పిల్లల భవిష్యత్తుకి చాలా బాగుంటుందండి. ఒకసారి ఆలోచించి ఈ వెంచర్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకి ఒకప్పుడు ORR లోపల ఇప్పుడు ఎలా ఉన్నాయో ల్యాండ్స్, నెక్స్ట్ RRR లోపల వచ్చే ఈ ల్యాండ్స్ చాలా హైప్ అవుతాయండి. ఇది మొత్తం మనకి RRR వరకు HMDAలో కన్వర్ట్ అయిపోతుంది. మనకి మొత్తం HMDA పరిధి పొడిగిస్తున్నారు. ఓకే అండి, thank.